అందరికీ నమస్కారం. పత్రీజీ ధ్యాన మహాయాగం ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య ఆశీస్సులతో స్వర్ణమాల పత్రి మేడం మార్గదర్శకత్వంలో ఎంతో అద్భుతంగా పత్రీజీ ధ్యాన మహాయాగం డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ నుండి థర్టీ ఫస్ట్ వరకు జరుగుతూ ఉంది. సో దీని గురించి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ మీర్పేట నుండి రాఘవమ్మ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్కారం అండి.
మేడం, ముందుగా మీ ధ్యాన పరిచయం.
ముందుగా బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, స్వర్ణమాల అమ్మగారికి నా హృదయపూర్వక ఆత్మ ప్రణామములు. నా పేరు బివి రాఘవమ్మ. నేను మీర్పేటలో ఉంటున్నాను. మీర్పేట నుంచి మాట్లాడుతున్నాను. నా ధ్యాన పరిచయం పత్రిజీ గారితోనే అయిందండి. ల్యాబ్ ల్యాబ్ క్వార్టర్స్లో పత్రిజీ గారి ధ్యాన శిక్షణా శిబిరం ఉందంటే వెళ్ళాము.
ఓకే.
ధ్యా ఫస్ట్ స్టార్టింగే పత్రిజీ గారితోనే ధ్యాన పరిచయం అయింది. శాకాహార పరిచయం, శాకాహార ర్యాలీ కూడా పత్రిజీ గారితోనే స్టార్ట్ చేసాం మేడం.
సో ఎలా అనిపిస్తుంది మేడం మీకు అప్పుడప్పుడు ఆ స్వయంగా గురువు ద్వారానే ధ్యానం నేర్చుకున్నారు మరి?
ఎందుకంటే మాలో చాలా నమ్మకాలు ఉన్న ఉంటాయి కదండి, అవన్నీ పోవాలి అంటే గురువు పవర్ ఉంటేనే మనం మారుతాము అనేది నాకు అర్థమైంది మేడం.
ఉంటాయి కదా.
మూఢ విశ్వాసాలు చాలా ఉండేవి.
ఓకే.
ఏంటంటే గురువుల పవర్ ఉంటే తప్ప మనం అంతంత మాత్రానికి మారే వాళ్ళం కాదు అనేది తెలిసింది. అంతకుముందు మేము సత్యసాయిబాబా భక్తురాలండి. ఆ సత్యసాయిబాబా వారే నాకు ఇది ఈయన్ని పరిచయం చేశారు అనేది బాగా నమ్మకం. ఎందుకంటే ఫస్ట్ సార్ని కలవటానికి వెళ్తేనే నా పాద నమస్కారం చేసుకోమన్నారు. అది అంతకుముందేమో ఆయన పాద నమస్కారం చేసుకొనిరు, కొడతారు ఏదో ఇన్నున్నాను. ఏంటి అని ఒక్క క్షణం ఆలోచించిన తర్వాత నాకు ఆ సత్యసాయిబాబా వాళ్ళ రూపంలోనే నాకు అనిపించారు.
ఓకే.
వెంటనే పాద నమస్కారం చేసి ఆయనకి పాదసేవ చేసుకున్నాను అనమాట. అది నాకు మహాభాగ్యాన్ని ఫస్ట్ టైమే నాకు కల్పించారు. అలా అప్పటి నుంచి తర్వాత ఆయన ఎప్పుడూ కూడా నాకు పాద నమస్కారం చేసుకుంటానికి నాకు అనుమతి ఉండేది.
ఓకే.
నన్ను ఎప్పుడూ కూడా చేసుకొని ఇచ్చేవారు. నన్ను ఎక్కడ కలిసినా పత్రిజీ గారి ఈ మళ్ళీ పెట్టించాము క్వార్టర్స్లో, మళ్ళీ నాకు నాకు పత్రిజీ గారితో మళ్ళీ క్లాస్ పెట్టించామన్నమాట.
క్లాస్ పెట్టించారు పత్రిజీకి.
అప్పుడు రెండు వేల మంది వచ్చారు. అద్భుతంగా జరిగింది, చాలా బాగా జరిగింది అనమాట.
ఓకే.
ఎందుకంటే నాకేంటంటే ఒక ఏదైనా కృతజ్ఞతా భావం చూపించుకోవాలి అలా అని ముందు పత్రిజీ గారు, తర్వాత డాక్టర్ నోటన్ క్లాస్కి వెళ్ళాను, తర్వాత ఏమో తటపర్తి రాఘవరావు గారు. అలాగే ఆ సీక్వెన్సీలోనే ల్యాబ్ క్వార్టర్స్లో కమ్యూనిటీ హాల్ బుక్ చేసుకుని చేసామన్నమాట కార్యక్రమాలు. అట్లాగే మా ఇంట్లో నేను ధ్యానం నేర్చుకుని ఈ ఆనందాన్ని సంతోషాన్ని పొందుతున్నాను, ప్రశాంతతగా ఉంటున్నాను, అందరూ ఉండాలి అనే ఉద్దేశంతో మా ఇంట్లోనే ధ్యానం సెవెన్ టు ఎయిట్ ఒక ధ్యాన కేంద్రం లాగా ఓపెన్ చేసి రోజు ఈవినింగ్, అప్పుడు ఉద్యోగరీత్యా ఆఫీస్కి వెళ్ళేవాళ్ళం కదా, డిఎల్ఆర్ఎల్, నేను డిఎల్ఆర్ఎల్లో వర్క్ చేశానండి.
ఓకే.
అప్పుడు ఇక సెవెన్ టు ఎయిట్ అందరం కలిసి మె మెడిటేషన్ చేసుకునేవాళ్ళం.
సెవెన్ సో ఇంట్లోనే మెడిటేషన్ సెంటర్ పెట్టించి డైలీ సెవెన్ టు ఎయిట్ వచ్చిన వాళ్ళందరికీ మెడిటేషన్ చెప్పేవాళ్ళు, ఉన్న అందరూ కలిసి ధ్యానం చేసుకునేవాళ్ళు.
అవును, సామూహిక ధ్యానం చేసుకునేవాళ్ళం అండి.
ఓకే.
అప్పట్లోనే టూ థౌజండ్ సెవెన్లోనే ఇది ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు ప్రతి సండే సామూహిక ధ్యానం అని పెట్టారండి. ఆ ధ్యానానికి మాత్రం కంపల్సరీగా మార్నింగ్, సండే కదా, మార్నింగ్ కూడా మేము చేసుకునేవాళ్ళం కలిసి.
ఓకే.
ఇక అది ప్రపంచ శాంతికి అందరూ ధ్యానంలోకి రావాలి అంటే అందరి శక్తి కావాలి కదా, అది మొదటి నుంచి ఉంది.
సో మరి మీరు అటెండ్ అయిన మొట్టమొదటి యజ్ఞము, యాగము, చక్రము ఏంటి మేడం?
నేను శ్రీశైలం ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొన్నానండి.
ఓకే.
అప్పటి నుంచి ధ్యాన మహాచక్రాలు, మహిళా ధ్యాన మహాచక్రాలు ప్రతి దాంట్లోనూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నాను మేడం. అదిను అప్పటి నుంచి కూడా సేవ కూడా చేయటం బాగా అలవాటైపోయింది మేడం. రిసెప్షన్లో కానీ డొనేషన్ కౌంటర్లో కానీ ప్రతి సంవత్సరము క్రమం తప్పకుండా వెళ్తాము, అక్కడ ఆ శక్తిని పొందుతాము. మేము మాకు చేతనైన సేవ మేము చేస్తూ ఉంటాం మేడం.
ఓకే. ఏమనిపిస్తూ ఉంటుంది మేడం అంత పెద్ద యజ్ఞంలో ఒక సేవ చేస్తున్నప్పుడు మీకు ఏమనిపించేది?
అసలు చాలా తృప్తి పొందుతామండి. అసలు అది ఇంకా అది మాటలతో చెప్పేది కాదు, ఎవరికి వాళ్ళ అనుభవం పొందాలండి. అనుభూతే మనం అనుభూతి చెందుతాం, అది మాటలతో చెప్పేది కాదు. ఎందుకంటే అది మనం ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నాము అనేది ఆ శక్తిని ఆ పది రోజులు కనుక మనం ఉండి శక్తిని తీసుకుంటే సంవత్సరానికి సరిపడా శక్తి మనకు వస్తుంది. ఎందుకంటే మనం రెగ్యులర్గా కూడా మళ్ళీ ధ్యానం చేసుకుంటూ ఉంటాం కాబట్టి అది ఇంకా ఇంకా ఉన్నత స్థితికి వెళ్తాము అనేది నాకు బాగా నమ్మకం మేడం.
ఓకే.
ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎవరైనా సరే రెగ్యులర్గా క్రమం తప్పకుండా ధ్యానం చేయాలి, వెళ్తూ ఉంటాం.
అసలు పత్రిజీ ఈ యజ్ఞాలు యాగాలు ఎందుకు ప్రారంభించారు అంటే మీరు ఏం చెప్తారు మేడం?
అందరికీ అందరికీ చైతన్యం తీసుకురావటానికి, అందరూ శక్తివంతులుగా ప్రశాంతంగా ఆరోగ్యంగా జీవించాలని తీసుకొచ్చారండి. అందరికీ ధ్యాన పరిచయం చేయాలి. ఆయన ధ్యాన దేవుడు, మనమే భగవంతుడు అని తెలియజేసే దేవుడు ఆయన. మొదట్లో ఎవరమైనా ఇదేంటి నేను భగవంతున్నా అని అనుకుంటాం, కానీ భగవద్గీతలో చెప్పినా అదే, ఏ దేంట్లో చెప్పినా ఆధ్యాత్మిక దాంట్లో అదే, అన్నిట్లోనూ చెప్పేది గురువులు చెప్పేది కూడా అదే. కానీ ఈయనేమో కుండబద్దలు కొట్టినట్టు మీరే భగవంతుళ్ళు, మీరే దేవుళ్ళు అని చెప్పి ఆయన మనకి విపులంగా వివరించారు. ఈ ధ్యాన మహాచక్రాలు, ధ్యాన మహాయజ్ఞాలు ప్రతి దాంట్లో కూడా ఇంకా ఆధ్యాత్మికవేత్తల సందేశాలు కూడా వింటే మనం చాలా జ్ఞానాన్ని పొందుతాము. ఈ సాధ్యాయం బుక్స్ బుక్స్ చదివినా కూడా ఇంకా మనకి అనుభవాలు వస్తుంటే భయపడం మేడం. ముందు మెయిన్ ఈ ధ్యానానుభవాలు ఎన్నెన్నో వస్తాయి, అవన్నీ కూడా మనం స్థితప్రజ్ఞతతో కొంచెం ఉంటాం.
ఓకే. సో అక్కడికి వచ్చే ధ్యానుల యొక్క అనుభవాలు వినడం వలన, స్వాధ్యాయం చేయడం వలన, ధ్యానం చేయడం వలన ఒక మనిషిలో చాలా మార్పులు వస్తాయి అంటారు. ఓకే. సో మేడం, ఒకప్పుడు ఈ యజ్ఞాలు యాగాలు అనేవి కరువు కాటకాల కోసమో లేకపోతే వర్షాలు పడకపోతేనో రాజు చేశారని విన్నాం. ఇప్పుడు పిఎస్ఎస్ఎం మూమెంట్ ఎందుకు చేస్తుంది అంటే మీరు ఏం చెప్తారు?
ఎందుకంటే ఇప్పుడు కూడా అంతేనండి. మనకి ఎంత పెద్ద వర్షం వస్తుంది, వర్షాకాలం అయినా మనం ఏమన్నా ప్రోగ్రాం పెట్టుకుంటే ఆ టయానికి వర్షం పడదు మేడం. అవన్నీ ప్రత్యక్ష అనుభవాలు మేము ఎన్నో చూస్తున్నాము. అది మామూలుగా ఇదివరకు చేసేవన్నీ యాడ్ అవుతూ ఉంటుంది. ఇంకా ధ్యానశక్తి అంతా పెరిగి సో అందరూ కూడా దాంట్లో పాల్గొనడానికి ఇంకా ఎక్కువ అవకాశాలు ఉంటాయండి. అందరూ కూడా ఇంకా ఎక్కువ అందరూ కూడా ధ్యానంలోకి వస్తారు. ఇదివరకు ఏంటంటే శరీరం అనే మానవులు అనుకుంటున్నాము, కానీ ఆత్మ కూడా ఉంది. ఆత్మ మనం ఆత్మస్వరూపము అనేది ఈ ధ్యాన యాగాలకి యజ్ఞాలకి వస్తే బాగా తెలుస్తుంది మేడం.
సో ఈ యజ్ఞాలు యాగాల వల్ల ధ్యాన ప్రచారము, శాకాహార ప్రచారము ఎక్కువ అవుతుంది అంటారు. సో చాలామంది ధ్యానంలోకి రావడానికి కూడా అవకాశం ఉంది.
తప్పకుండా చాలానండి.
ఓకే, సో ఈ ధ్యాన మహాయాగంలో ఇంకేమేమి ఉంటాయి మేడం?
సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి, ఆధ్యాత్మికవేత్తల ప్రసంగాలు ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళకి ఉపయోగపడేటట్టు అందరినీ ఎంటర్టైన్ చేయడానికి ఏ స్థితిలో ఉండే వాళ్ళకి ఆ స్థితిలో ఎంటర్టైన్మెంట్ ఉంటుంది మేడం. అదీను ఎందుకంటే ధ్యానంలో అప్పుడు అందరూ సామూహికంగా కూర్చోవటం వల్ల ధ్యానం కుదరని వాళ్ళు, కొత్తగా వచ్చిన వాళ్ళకి కూడా ధ్యానం బాగా కుదురుతుంది. అబ్బాయి ఇంత ఉందా ఈ ధ్యానంలో అని చెప్పేసి వాళ్ళు ఒక్కసారి వచ్చారంటే మళ్ళీ మర్చిపోరండి, ధ్యానంలో కంటిన్యూ అవుతారండి.
సో మీరు ఒక మర్చిపోలేని అనుభవం ధ్యాన మహాయాగంలో?
ఫస్ట్ శ్రీశైల ధ్యాన యజ్ఞానికి వెళ్ళానండి. ఇంకా అప్పుడు చూసి ఆహా ఇలా ఉంటాయా, ఇంత కలిసి ఒక ఒక వసుదైక కుటుంబం లాగా ఉంటున్నాము, ఆ ప్రేమ ఎక్కడ దొరుకుతుంది, అంతకుముందు అంత ప్రేమ అంత అది చాలా పొందానండి. ఆ శ్రీశైల ధ్యాన యజ్ఞానికి వెళ్ళినప్పుడే ఫస్ట్ అనుభవం అయింది. ఇంకా తర్వాత నేను ఎప్పుడు కూడా మిస్ అవ్వలేదు. కనీసం ఏ అంత కుదరకపోయినా ఒక్కరోజైనా వెళ్ళాను. కానీ ధ్యాన మహాచక్రాలు టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి కట్టాల్లో జరిగిన దగ్గర నుంచి ఇంకా సేవకి కంపల్సరీగా సేవకి వెళ్తాం మేడం.
అన్నదానం ఎలా ఉంటుంది మేడం?
అన్నదానం అద్భుతంగా ఉంటుందండి. శాకాహార భోజనము రుచులతో షడ్రుచులతో ఉంటుంది మేడం. దాని గురించి చెప్పాల్సిన అవసరమే లేదు.
ఓకే.
అందరూ తృప్తిగా భోంచేసి అందరూ శాకాహారులుగా మారుతారు మేడం. ఆ భోజనం భోంచేసినా చాలండి. ఆ భోజనం ఒకసారి భోంచేసినా చాలు, శాకాహారులుగా మారుతారు, ధ్యానులుగా మారుతారండి.
ఎన్ సో ఎంతమంది వస్తారు మేడం?
ధ్యాన ప్రసాదం అది. మామూలుగా టూ థౌజండ్ ట్వెల్వ్లో అయితే లక్ష పైన వచ్చారు మేడం. మళ్ళీ లాస్ట్ ఇయర్ ఈ కరోనా ఆఫ్టర్ కరోనా కూడా బాగా వస్తున్నారు మేడం. బాగా అంటే బాగా పెరుగుతున్నారు, కానీ ఇంకా ప్రతి సంవత్సర సంవత్సరానికి పెరుగుతున్నారు కానీ తగ్గేది లేదు మేడం.
సో ఈసారి జరగబోయే పత్రిజీ ధ్యాన మహాయాగం గురించి చెప్పండి మేడం.
ఈసారి పత్రిజీ ధ్యాన మహాయాగం ఫోర్, దీంట్లో ప్రత్యేకత ఏంటంటే ఆరు గంటల ధ్యానానికే పెట్టారండి.
ఓకే.
ఆరు గంటలంటే మనలోకి మన ప్రయాణం, మనలోని ప్రతి ఒక్కళ్ళు ఉపయోగించుకోవాల్సిన టైము. ఇంట్లో అయితే అంత టైం దొరకదు. ఇక్కడికి రండి, చక్కగా హ్యాపీగా భోంచేయండి, మనకే బాధ్యతలు ఉండవు, మనలోనికి మన ప్రయాణమే మనకది. సాంస్కృతిక కార్యక్రమాలు, ఆధ్యాత్మికవేత్తల సందేశాలు కూడా మనకి జ్ఞానాన్ని కల్పిస్తాయి.
ఇది చాలా ప్రత్యేకమైంది ఈసారి మాత్రం. ఎందుకంటే అక్కడ పిరమిడ్ ఉంది, పిరమిడ్ శక్తి, పత్రిజీ శక్తి స్థలు, సామూహిక ధ్యానం. అసలు ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడ ధ్యానం చేసే ఆ ప్రదేశం ఒక శక్తివంతమైన ప్రదేశం. అక్కడ కనుక ఒక్కసారి ధ్యానం చేశారంటే మీ అనుభూతిని మీరు మాటలతో వర్ణించలేరు.
Thank you madam. మరి పత్రిజీ ధ్యాన మహాయాగం యొక్క విశిష్టతని, మీ యొక్క ధ్యాన పరిచయాన్ని, అసలు ఎందుకు పత్రిజీ యజ్ఞాలు యాగాలు చేస్తారని ఎంతో చక్కగా తెలియజేశారు. Thank you madam, thank you so much.
P M C team వారందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రేక్షకులందరూ కూడా తప్పకుండా మీ అందరూ బంధుమిత్ర సమేతంగా అందరూ ధ్యాన మహాయాగానికి రండి, ఆత్మజ్ఞానాన్ని పొందండి. Thank you, thank you, thank you.
So విన్నారు కదండి, పత్రిజీ ధ్యాన మహాయాగం యొక్క విశిష్టత ఎంతో అద్భుతంగా తెలుసుకున్నాం. మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.